రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ స్వర్ణకార సోదరులకి, బంగారం వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుణ్ణి. మనం Om Vishwakarma టీవీ ఛానల్ ప్రారంభించినప్పటి నుండి అక్రమ దొంగ బంగారం కేసులపైన పోలీసు వాళ్ళు ఎలాంటి భయభ్రాంతులకు గురి చేసినా, షాపుల దగ్గరికి వచ్చి పట్టుకపోయినా భయపడకూడదు. మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఎందాకైనా పోరాటం చేస్తాం. నా మీద వంద కేసులు కాకపోతే వెయ్యి కేసులు బుక్ చేసుకొని మీ తరపున నేను పోరాటం చేస్తాను అని చెప్పేసి ధైర్యాన్ని చెప్తూ వస్తూ ఉన్నాను. మనకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, మనం చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు మనం Om Vishwakarma టీవీ ఛానల్ ప్రారంభించిన తర్వాత రెండు వందల ఎనభై తొమ్మిది మందిని సేవ్ చేసినాం. ఒక మిల్లీగ్రామ్ కట్టకుండా మన దృష్టికి వచ్చినాయి. వేరే వాళ్ళ దృష్టికి వెళ్ళినాయి, వాళ్ళు బంగారాలు కట్టించిండ్రు, కట్టించి ఇడిపించుకొచ్చిండ్రు, అది వేరే విషయం. మనం మాత్రం ఒక్క దగ్గర కూడా ఒక్క రూపాయి కట్టకుండా, ఒక్క మిల్లీగ్రామ్ కట్టకుండా సేవ్ చేయడం జరిగింది మన వాళ్ళను. అయితే గత పోయిన సంవత్సరం నుండి ఒక వ్యక్తి, నేను కాకినాడ నుంచి ఫోన్ చేస్తున్నాను ఎస్ఐని, మీ వాళ్ళు మీ షాప్లో బంగారం వస్తువులు చేయించారు, అందులో నుంచి ఒక ఎనిమిది గ్రాముల బంగారం అమ్మారు, పన్నెండు గ్రాముల బంగారం అమ్మారు. నేను గుడివాడ ఎస్ఐని మాట్లాడుతున్నా, గుడివాడ సిఐని మాట్లాడుతున్నా, అంబర్పేట ఎస్ఐని మాట్లాడుతున్నా, అంబర్పేట సిఐని మాట్లాడుతున్నా అని చెప్పేసి మన వాళ్ళకు ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఫోన్పేలు, గూగుల్ పేలు డబ్బులు చేయించుకుంటున్నాడు. డబ్బులు వాడి అకౌంట్లో వేయించుకుంటున్నాడు. కొంతమంది డబ్బులు వేసిన తర్వాత ఫోన్ చేశారు, వెయ్యని తర్వాత ఫోన్ చేసిన వాళ్ళకు వెంటనే నేను వాళ్ళను అలర్ట్ చేస్తున్నాను. సార్ ఇట్లా పొద్దున్నే నాకు ఒక అతను ఎస్ఐ ఫోన్ చేశాడు ఆంధ్ర నుంచి అనగానే, పోలీస్ వాళ్ళు ఫోన్ చెయ్యరు, నేను ఒక నెంబర్ చెప్తా వినండి, ఈ నెంబరు అదేనా కాదా చూడండి అని చెప్పేసి ఫస్ట్గానే వాళ్ళకు నేను నెంబర్ చెప్పడం జరుగుతుంది. వాడి నెంబరు ఎవడైతే పోలీస్ వాడిని అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉన్నాడో వాడి number double seven nine four eight nine zero five four eight, double seven nine four eight nine zero five four eight ఈ నెంబరే కదా అని చెప్పేసి నేను అడగగానే వాళ్ళు చెక్ చేసుకొని అవు సార్ అని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పిన వెంటనే మీరు ఇమీడియట్లీ వెళ్ళి మీ లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, వాడు ఫ్రాడ్ చేస్తూ ఉన్నాడు మన వాళ్ళను అని చెప్పేసి చెప్తే కొంతమంది కేసు పెడతా పోలీస్ స్టేషన్ వరకు వెళ్తూ ఉన్నారు, ఓన్లీ ఎస్ఐ చెప్పి వస్తున్నారు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం లేదు. కొంతమంది కేసే పెట్టడం లేదు. నేను ఒక్కడికి పదిసార్లు మళ్ళీ ఫోన్ చేసి ఏమైంది పోలీస్ స్టేషన్కి వెళ్ళినావు అంటే, లేదు సార్ నాకు ఇక్కడ పని ఉండే, నేను కస్టమర్ దగ్గరికి పోయేది ఉండే, నేను పెళ్ళికి పోయేది ఉండే, నేను పేరంటే ఆయనకి పోయేది ఉండే, ఆడ దినాలు ఉన్నాయి, ఇదో తద్దినం ఉంది, ఇక్కడికి పోయినా అక్కడికి పోయినా అని చెప్పి చెప్తా ఉన్నారు.
నేను ధైర్యం చెప్పిన తర్వాత అది పేక్కాలు, వాడు ఒక దొంగ, వాడికి భయపడకుండి అని చెప్పిన తర్వాతనేమో పెళ్ళిళ్ళు పేరంటాలు ఇవన్నీ తిరుక్కుంటూ కూర్చుంటున్నారు. అదే ఇమీడియట్లీ వాడికి డబ్బులు కొట్టేసేయండి, ఎంత కొట్టమంటున్నాడో వాడు రియల్ పోలీస్ అంటేనేమో కొడతారు భయపడి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి మీకు వచ్చిన బాధ ఏంది అని చెప్పేసి అడుగుతున్నా. ఇంకెన్ని రోజులు బాయిల కప్పల్లాగా ఉంటారని చెప్పేసి అడుగుతా ఉన్నా. మొన్న రాంపల్లి కీసర గుట్ట దగ్గర రాంపల్లి ప్రాంతానికి చెందినటువంటి మన స్వర్ణకారునికి కూడా ఫోన్ చేసిండు ధర్మేంద్రాచారికి. ఆయనకు కూడా చెప్పిన, పోలీస్ స్టేషన్కి పోయిండు, ఒక పిటిషన్ రాసి ఇచ్చి వచ్చిండు. ఎంబడి పడితే ఆ రోజు పొద్దా ఎంబడి పడితే రెండో రోజు పోయిండు, పిటిషన్ రాసి ఇచ్చి వచ్చిండు. మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయిన పాపాన పోలే, రిసిప్ట్ తీసుకోలేడు కేసు బుక్ అయినట్టుగా. ఈ రోజు పొద్దున సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణానికి చెందినటువంటి పెరికేటి వెంకటేశం చారికి కూడా ఫోన్ చేసిండు వాడు. నేను కాకినాడ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నా, మీ దగ్గర బంగారం అమ్మిర్రు, మీ ప్రాంతం వాళ్ళే హుస్నాబాద్ వాళ్ళు మాకు దొరికిర్రు, మా కస్టడీలో ఉన్నారు, మూడు కేసులు ఉన్నాయి, అవన్నీ కేసు బుక్ చేస్తున్నామని చెప్పేసి. అతను నాకు ఫోన్ చేసిండు, సార్ ఇట్లా పోలీసు వాళ్ళు ఫోన్ చేసిరంటే, పోలీసు వాళ్ళు కారు, నేను నెంబర్ చెప్తా చెక్ చేసుకోమని చెప్పిన, చెక్ చేసుకుండు. తర్వాత మళ్ళీ ఫోన్లు మాట్లాడారు. నేను ఫోన్ చేసిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది వాళ్ళకు. ఒకసారి వాడు ఏ రకంగా మాట్లాడుతుండో వినండి.
హలో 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 చెప్పండి ఎవరు?
సార్ మీరు పొద్దున ఫోన్ చేసారట కదా సార్ మా తమ్ముడికి.
ఎక్కడమ్మా మీది?
పొద్దున హుస్నా హుస్నాబాద్ సార్ మాది.
ఆ?
హుస్నాబాద్ సార్ మాది. అయితే గోల్డ్ గురించి అడిగారట కదా సార్.
అవును అవునమ్మా, ఓహో, తెలంగాణ హుస్నాబాద్. ఓకే ఓకే చెప్పండి.
ఆ, ఎవరు సార్ వాళ్ళు?
బాబు హుస్నాబాద్ మీ లోకల్ వాళ్ళు కస్టమర్లే మన కస్టడీలో ఉన్నారమ్మా ఇక్కడ వాళ్ళు.
మీరు ఎక్కడ సార్?
ఏందమ్మా?
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
ఇక్కడ మన కాకినాడ అమ్మ.
అంటే వా- వాళ్ళు అక్కడ దొరికిరా సార్?
ఆ, ఇక్కడ దొరికిరమ్మా వీళ్ళు మనకు. వీళ్ళు విజయవాడలో దొరికారు.
ఆ,
విజయవాడలో మన కస్టడీకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ దొరికితే వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చినాం. అంటే దొంగతనం జరిగింది ఇక్కడ కాకినాడలో జరిగేసి వాళ్ళకి ఇచ్చారు, మీ తమ్మునికి ఇచ్చారు. మీ తమ్మునేమో మీ షాప్ బిల్స్ ఉన్నాయి, మీ ఎవిడెన్స్ మొత్తం మన దగ్గర ఉంది.
సార్
మీ ఊరు వాళ్ళే మన దగ్గర ఉంటే మీ తమ్ముడేమో తీసుకోలేదు తీసుకోలేదు అంటే తప్పమ్మా, అది ఆల్రెడీ కేసు ఫైల్ అవుతుంది అది.
సార్
అది ఎందుకంటే చిన్న విషయాన్ని కేసు చేయించుకున్నాడు అతను.
కేసు అయిందా సార్ ఆల్రెడీ?
సార్ ఇంకా చేయలేదమ్మా, సార్ రాలేదు ఇంకా, సిఏ గారు రాలేదు.
కాకినాడ అంటే క్రైమ్ స్టేషనా సార్ లేకుంటే?
ఏంటిదమ్మా?
క్రైమ్ పోలీస్ స్టేషనా లేకుంటే మామూలుగా సివిల్?
లేదమ్మా, క్రైమేనమ్మా, క్రైమే క్రైమే.
మీరు?
నేను ఎస్ఐనమ్మా.
ఎస్ఐ గారు. మీ పేరు సార్?
ఏంటిదమ్మా?
మీ పేరు
నా పేరు డిషన్ అమ్మా, నా పేరు
సార్?
డిషన్ నా పేరు.
కిషన్.
ఆ, డిషన్. మీ తమ్మునికి చెప్పాను నేను పొద్దుగాల, చెప్తే మళ్ళీ తను రిటర్న్ కాల్ చేయలేదు మనకి.
అదే ఇది అయితే నేను ఇక్కడ ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ సార్ నేను.
అతనే
అయితే ఇట్లా కాల్ ఇట్లా కాల్ వచ్చిందన్న అది అని చెప్పేసి అని వచ్చిండు నా దగ్గరికి.
ఆహా, ఓకే ఓకే. ఆల్రెడీ నేను మీ ఎస్పీ ఆల్రెడీ మీ ఎస్పీ గారితో కనుక మాట్లాడాము.
ఎవరితో సార్?
మాట్లాడుతూ మీ ఎస్పీ గారు ఉన్నారు కదా,
ఎవరు సార్ పేరు?
ఎస్పీ ఎస్పీ
పేరు?
రమణ సార్ ఉన్నారు కదా,
మా ఎస్పీ రమణ కాదు కదా సార్, మేడం అనురాధ మేడం.
వేరే వా- మీ ఎస్పీ వేరే వాళ్ళు ఉన్నారేమో కానీ రమణ సార్ ఫోన్ చేశాము, మేము అంబర్పేటలో ఉంటారు హైదరాబాద్.
సార్.
ఆ, వాళ్ళకి ఫోన్ చేస్తే యాక్షన్ తీసుకోండి అమ్మా అని చెప్పారు. ఎందుకంటే సార్ ఇంతకుముందు ఇక్కడ చేసి వెళ్ళారు, ఇప్పుడు అంబర్పేటలో చేస్తున్నారంట హైదరాబాద్.
సార్.
ఇంతకుముందు కాకినాడలో చేశారు వాళ్ళు. అది అతను ఏంటంటే పేమెంట్ ఇచ్చిండు అతను పదమూడు గ్రామ్స్ పాత గోల్డ్ వీళ్ళ దగ్గర తీసుకొని రిటర్న్ ఇచ్చేసి ఫైవ్ గ్రామ్స్ కొత్తది ఇచ్చిండు వీళ్ళకి.
సార్.
కతిమ కతిమ ఎయిట్ గ్రామ్స్ వీళ్ళకి పేమెంట్ ఇచ్చిండు. వాళ్ళ షాప్ కనుక త్రీ బిల్స్ ఉన్నాయి మన దగ్గర. త్రీ Bills ఉన్నా కానీ మనం ఇక వేరే దాని నుంచి మనకు అవసరం లేదని చెప్పి ఇక ఒక్కదాని మీదనే కేసు అవుతుంది.
Sir.
మనకి ఏదైతే పిటిషన్ వచ్చిందో ఇప్పుడు గోల్డ్ గోల్డ్ అంటే రికవరీ చేపిస్తాం కానీ ఇప్పుడు పేమెంట్ అయితే రికవరీ చేయలేం కదా మనం.
Sir. Sir.
అది ఇప్పుడు ఆ ఎయిట్ గ్రామ్స్ వచ్చేసి ఇప్పుడు కేసు అవుతుంది. అది మీ ఇప్పుడు అతను ఇచ్చిన ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ ఇక్కడ లోకల్లో వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయించాం అది.
ఓకే.
ఉమ్, అది ఎయిట్ గ్రామ్స్ అతను పేమెంట్ ఇచ్చిండు. మన దగ్గర ప్రూఫ్స్ మొత్తం ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ కస్టమర్లే మన దగ్గర ఉన్నారు.
Sir.
అది
Sir ఎట్లా సార్ మరి?
లేడీ పేరు వచ్చేసి స్వప్న.
అయితే మావాడైతే ఎవరికి తీసుకోలేదన్నా, మరి నాకైతే ఎవరు తెలియదు అని అంటారు. మీరు ప్రూఫ్స్ ఉన్నాయంటారు.
పొరపాటు ఉంది, పొరపాటు అది. ఇది దాదాపు జరిగి కనుక రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల పదమూడో తారీఖు నాడు జరిగింది.
సార్. సార్. రెండు వేల
రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి
పదమూడా?
ఇరవై ఒకటి.
రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల పదమూడో తారీఖు నాడు ఇది జరిగిందమ్మ.
సార్.
అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సార్ ఆల్రెడీ మాట్లాడాము మేము. అది సార్ ఇప్పుడు ఏమన్నారంటే ఫైల్ చేద్దామని చెప్పారు కేసు. అది ఇప్పుడు కేసు అనవసరంగా త్రీ బిల్స్ మీద కేసు అవుతుంది వాళ్ళ మీద. ఎందుకంటే ఇప్పుడు అతను వచ్చి ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ రికవరీ చేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు మీరు రావాలన్నా కానీ చాలా లాంగ్ ఉంది ఇక్కడ నుంచి.
అవును సార్.
ఒక వంద నూట యాభై కిలోమీటర్లు అంటే మేము వస్తాం. యాక్చువల్ రికవరీకి అయితే మనమే రావాలి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నుంచి దాదాపు ఒక ఎనిమిది వందల తొమ్మిది వందల కిలోమీటర్లు చూపిస్తుంది. చాలా లాంగ్ ఉంది ఇక్కడ నుంచి.
సార్.
అది
మరి ఎట్లా సార్?
ఎట్లా అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటున్నారా మీ సైడ్ రిలేషన్స్ కానీ ఎవరు ఉన్నారా?
ఆంధ్రాలో మాట ఎవరు ఉంటారు సార్?
ఇప్పుడు మీ మీరు మీరు ఈయన మీది
సార్.
ఇప్పుడు మీరు సంఘం వినారా మీరు?
యూనియన్ ప్రెసిడెంట్ సార్ నేను.
పద్దెనిమిది అయితే మరి మీరు చెప్పొద్దమ్మా, పేమెంట్ ఇచ్చేది నే- ఎక్కడ ఉంది చెప్పండి. పేమెంట్ కొనేది లేదు కదా.
ఏమండి?
ఇప్పుడు గోల్డ్ కొనేది లేదు కదా. ఇప్పుడు అతను గోల్డ్ కొన్నాడు కదా, చెప్పే బాధ్యత మీది కాదు అది.
గోల్డ్ కొనలేదు అంటున్నాడు మావాడు. కొన్నారని మీరు అంటున్నారు కానీ కొనలేదు అంటున్నారు. అయితే విషయం ఏందో తెలుసుకుందామని నేను నేను ఫోన్ చేశాను సార్.
అతను కొనలేదనగానే సరిపోదమ్మా.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు కదా, మరి ఆ బిల్స్ ఒకసారి వాట్సాప్ గిట్ట పెట్టగలుగుతారా సార్?
పిటిషన్ రాసిన రోజు బిల్స్ వాట్సాప్ పెట్టరమ్మా. వాళ్ళు ఇక్కడికి వస్తే అది ముందర ముందర ఉంటారు వాళ్ళు, మీ లోకల్ వాళ్ళు మన దగ్గర ఉన్నారు, వచ్చి చూసుకొని మాట్లాడుకోండి. మాట్లాడుకొని మీరు ఒకళ్ళు వస్తా అంటే కేసు ఆపుతాను. అది
ఇక్కడ మీ వాళ్ళు ఇక్కడ ఉన్నారా సార్?
ఇక్కడ కాదమ్మా, మీ మీ ఊరు వాళ్ళే మన కస్టడీలు ఉన్నారు ఇక్కడ.
ఓకే ఓకే. ఆహా, ఇప్పుడు
ఆ, మీరు ఇక్కడికి వస్తే ముందర మాట అవుతుందమ్మా ఏదైనా కానీ. ఇప్పుడు షాప్
మేము ఇక్కడ గంట దూరం వీళ్ళు మేమే వస్తాం సార్. రికవరీ అంటే మామూలుగా మా దగ్గరికి ఎవరైనా కానీ పోలీసు వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు
అది ఎందుకంటే ఇప్పుడు రికవరీకి అయితే కంపల్సరీ రావాల్సిందే నాకమ్మా.
సార్.
ఇప్పుడు రికవరీ ఇప్పుడు మీరు ఎనిమిది గ్రామ్స్ రికవరీ కట్టాలన్నా రావాల్సిందే కదా.
రికవరీ అంటే వచ్చేనేనా సార్? దానికి ఉంటాయి కదా కొంచెం ఫార్మాలిటీస్ కానీ అవన్నీ ఉంటాయి కదా. మీరే రావడం, మీకు కొన్నారా లేదా అని ఆయన చూపించడం ఇవన్నీ ఉంటాయి కదా సార్.
అవునవును, మన అది కేసు ఫైల్ చేసి మీ పోలీస్ స్టేషన్కి వాట్సాప్ పెడతాను నేను అది ఎఫ్ఐఆర్.
సార్
అక్కడ వాళ్ళు మీకు చెప్తారు ఏం చేసిండు మీ వాడు అన్నది, చేసిందా చేయందా అనేది వాళ్ళే మీకు మీ లోకల్ ఎస్ఐ గారు మీకు చెప్తారు. ఓకేనా? ఇప్పుడు హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు అమ్మ మీ ఊరు నుంచి?
నాకు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది సార్.
One fifty. జిల్లా ఏది వస్తుందమ్మా మీది?
సార్
జిల్లా జిల్లా ఏది వస్తుంది మీది?
సార్ వాళ్ళందరూ ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళు చెప్పలేదా సార్? మీరు మమ్మల్ని అడుగుతున్నారు.
ఏంటిదమ్మా?
ఈ డీటెయిల్స్ ఇప్పుడు వాళ్ళు అన్నీ చెప్పలేదా సార్? ఇప్పుడు మా వాడి నెంబర్ ఒకటే చెప్తారా?
కొంచెం లైన్లో ఉండమ్మా, నేను ఊరి పేరు చెప్తాను, లైన్లో ఉండు ఒకసారి.
చెప్పండి
హుస్నాబాద్ అమ్మ వీళ్ళది.
సార్.
హుస్నాబాద్.
అవును, హుస్నాబాద్ నేను ముందే చెప్పాను కదా సార్.
ఆ.
డిస్టిక్ అవన్నీ అడిగారు కదా, అవన్నీ డీటెయిల్స్ ఇవ్వలేదా? ఇప్పుడు మా మా వాడి స్లిప్ ఉండేది ఉంటే దాని మీద కూడా మొత్తం డీటెయిల్స్ ఉంటాయి కదా sir. Hello hello sir.
Hello,
Sir ఇంతకుముందు కట్ అయింది సార్.
అవునవునమ్మా, మీ లోకల్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాను నేను, మీ దగ్గర కానిస్టేబుల్ వస్తున్నట్టు.
అయ్యో సార్, కొంచెం చూడండి సార్, ఇప్పుడు మావాడు భయపడతాను, కొంచెం ఏదైనా సెటిల్మెంట్ ఉంటే మాట్లాడండి సార్.
ఏంటిదమ్మా?
ఏమైనా సెటిల్మెంట్ ఉంటే చూడండి సార్ దాన్ని.
లేదు లేదమ్మా, అక్కడ కానిస్టేబుల్ వస్తున్నాడు, మాట్లాడు.
విన్నారు కదా ఎంత నమ్మబలుకుతుండు వాడు అనేది. రిసిప్ట్లు ఉన్నాయంటాడు. రిసిప్ట్లు వాట్సాప్ చేయమంటే కేసు వేసే ముందు వాట్సాప్ చేయము, మీరు ఇక్కడికి వస్తే మీ ముందరనే మాట్లాడతాం చూపిస్తాము అంటాడు. లోకల్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసినాం, కానిస్టేబుల్ మీ దగ్గరికి వస్తున్నారంటే ఇక్కడ ఉన్నోళ్ళు భయపడి వాడికి ఫోన్పేనో గూగుల్ పేనో వేయాలి. వీళ్ళు ఫోన్పే గూగుల్ పే ఎందుకు చేయలేరు, ఈ ఫోన్ ఇంత ఎందుకు లాజిక్గా మాట్లాడారంటే మనకు ఫోన్ చేసిన తర్వాత లోకల్ సంఘం లేదా సంఘాన్ని అప్రోచ్ అయ్యి ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్ పో అని చెప్పేసి ఒక్కడికి పదిసార్లు ఫోన్ చేయడం జరిగింది ఈరోజు. అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడి ఎస్ఐ గారు కూడా వాడికి ఫోన్ చేశాడు. చేసి నీ బ్యాచ్ నెంబర్ ఏంది, ఏ పోలీస్ స్టేషన్ అంటే వాడి దగ్గర సమాధానం లేక ఫోన్ కట్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేడు. వాడు రెండు మూడు సంవత్సరాల నుంచి ఒకటే ఫోన్ నెంబర్ వాడుతూ ఉండు, ఫోన్ నెంబర్ మారుస్తలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతలేడు. సేమ్ పోలీసు వాళ్ళ పేరుతో పోలీసు వాళ్ళు లాజిక్గా ఏ రకంగా అయితే మాట్లాడతారో ఆ రకంగా మాట్లాడుతూ బంగారం షాప్ల వల్ల స్వర్ణకారులను టార్గెట్ చేస్తూ ఫోన్లు చేస్తా. హుస్నాబాద్ ఎక్కడా, నల్లగొండ ఎక్కడా, వికారాబాద్ ఎక్కడా, తెలంగాణలో రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్న సూర్యాపేట దగ్గర లింగాలు ఎక్కడా, ఈ ఫోన్ నెంబర్లు వాడి దగ్గరికి ఎట్లా వెళ్తా ఉన్నాయి? లోకల్లా ఏదన్నా కానిస్టేబుల్లకు వీనికి లింక్ ఉందా, లేదు వీడిని అరెస్ట్ చేసి జైల్లో వేయకపోవడానికి వాడి పైన చర్యలు తీసుకోకపోవడానికి రాజకీయ నాయకుల అండదండలు ఏమన్నా ఉన్నాయా వీడికి, లేక గతంలో పోలీసు ఉద్యోగం చేసి సస్పెండ్ అయిన వ్యక్తా ఏంది? ఇన్ని పోలీస్ స్టేషన్లలో ఫో కేసులు పెట్టినా పోలీసు వాళ్ళు వాడిని పట్టుకోరు, అరెస్టు చేయరు. నేను వాడి లొకేషన్ ట్రేస్ చేపిస్తే ఖమ్మం దగ్గర ఇల్లందు దగ్గర చూపిస్తుంది, ఖమ్మం దగ్గర ఇల్లందు దగ్గర వాడి లొకేషన్ చూపిస్తుంది. ఇంత స్పష్టంగా వాడు ఫోన్ ఆన్లో పెట్టుకొని ఆన్లోనే ఉంచుకొని వాడు ఫోన్లు చేస్తూ ఉంటే పోలీస్ స్టేషన్లలో కేసులు పెడతా ఉంటే పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకొస్తలేరు? వికారాబాద్లో కూడా జరిగింది అదే. వికారాబాద్లో కూడా ఎస్ఐ గారు చర్య తీసుకోకపోతే నేను మళ్ళీ అప్పుడున్న డీజీపీ గారు మహేందర్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే ఎస్పీ గారు లేకపోతే ఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగిందని ఇమీడియట్లీ నేను ఎస్ఐకి చెప్పి ఫోన్ చేసి కేసు బుక్ చేపిస్తాను, తప్పకుండా వాడిని పట్టుకుంటామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు పట్టుకోలే. మహేందర్ రెడ్డి సార్ రిటైర్మెంట్ అయిండు. మళ్ళీ తర్వాత బాధితులకు నేను రెండు మూడు సార్లు ఫోన్ చేసిన, చేస్తే లేదు డబ్బులు రిటర్న్ తెచ్చిస్తాన్నాడు, రేపు తెచ్చిస్తాన్నాడు, ఎల్లుండి తెచ్చిస్తాన్నాడు అని డబ్బుల ఆశలో ఉన్నారు. ఆయన పాన్ బ్రోకర్ షాప్ అయినా కాబట్టి సరే ఆయనకే అది లేనిది మనకేంది, ఆయననే పోతే పోయినాయి అనుకుంటుండేమో ఎనభై తొంభై వేలు అనుకున్నా. అప్పటికైనా నేను వికారాబాద్ వరకు వెళ్ళిన కారు వేసుకొని చర్య తీసుకుంటలేరు అని చెప్తే మన వాళ్ళు పోలీస్ స్టేషన్కు వెళ్ళడానికి ఎందుకు భయపడతారు? ఇంకెన్ని రోజులు బాయిల కప్పల్లాగా ఉంటారు. ఒక సైడు కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు ఏర్పాటయ్యి కుల వృత్తులు నడవక సైనేటే పెరుగన్నమయ్యి అప్పుల బాధకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
కేసులకు భయపడొద్దు, పోరాటం చేసి సాధించాలి, పోరాటం చేయాలి. మనం సిరిసిల్లలో పోరాటం చేసిన తర్వాత మనం చూసి మెట్పల్లి వాళ్ళు కూడా అదే రకంగా పోరాటం చేసిర్రు, ఒక్క మిల్లీగ్రామ్ కట్టకుండా. వాళ్ళ మీద కూడా కేసులు అయినాయి, కేసులు కొట్టేయబడ్డాయి. ఏం చేస్తారు? పర్మిషన్ లేకుండా ధర్నా చేసిర్రు మీరు, మీ మీద కేసులు చేస్తాం. కేసులు అనగానే మనోళ్ళు కొంతమంది భయపెట్టిస్తారు, నాయకులు అనేవాళ్ళు. మీ మీద కేసులు అయితే అట లేని పొంత అంటారు ఎందుకు పెట్టుకురు, లోక్ అదాలత్లో కొట్టేపించుకోవాలి అని చెప్పేసి కేటీఆర్ విషయంలో ధర్నాలు ఉద్యమాలు చేసినప్పుడు కూడా లోక్ అదాలత్లో కేసులు కొట్టేపించుకున్నారు కొంతమంది. జీవితాంతం భూమి మీద బతకడానికి రాలే, రెండగాళ్ళలాగా బతకొద్దు, లత్కోర్ల గాళ్ళలాగా బతకొద్దు, వీరుని లెక్క ధీరుని లెక్క బతకాలి. ఎక్కడ మనోడికి సమస్య వచ్చినా పోరాటం చెయ్యాలి. వంద కేసులు పెట్టుకో, బొచ్చు కిందికి లెక్క రాదని చెప్పాలి ఎవడన్నా. అక్రమంగా మన వాళ్ళ మీద కేసులు చేస్తామంటే. సిరిసిల్లలో మేము ధర్నా చేస్తే ఇదే రకంగా అక్కడ సిఐ అనిల్ కుమార్ గారు లాస్ట్కు రాత్రి రెండు గంటలకు కూడా ఇప్పటికైనా సరే బంగారం కట్టండి, కడితే వీడికి ఒడిసిపోతుంది, కాంప్రమైజ్ అయిదా మీరు మేము, మీ మీద ఎలాంటి కేసులు ఉన్నాయి, లేకపోతే మీరు ఎంతమంది అయితే ధర్నా చేసిరో అంతమంది మీద కేసులు చేస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తే కూడా చేసుకో, ఎన్నికి ఎంతమంది మీద కేసులు చేసుకుంటావు చేసుకో, బంగారం కట్టే ప్రసక్తే లేదని చెప్పినాం. చెప్తే ఆ రోజు ఎంతమంది మీద అంటే పదమూడు మంది మీద కేసులు బుక్ చేసిర్రు. జనకలే వనకలే ఫోన్లు చేసి మీ మీద కేసులు బుక్ అయినాయి, మీరు రావాలి పోలీస్ స్టేషన్కి అన్నారు. నేను రెస్ట్లో ఉండి పోలే, రెస్ట్ అయిపోగానే వెంటనే పోయినా, పోయి ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇట్లు ఇవ్వమంటే ఇచ్చేసి వచ్చినాం. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మన ఛానల్లో వెళ్ళి వచ్చినామని చెప్పేసి టెలికాస్ట్ చేసినాం. మొన్న నాలుగు రోజుల క్రితం కూడా కోర్టులో పేసింది, మీరు ధర్నా చేసింది, మీరు వస్తే జడ్జి ముందు ఫైన్ కట్టి కేసు కొట్టేపించుకొని వండి అందరు అటెండ్ అయ్యని చెప్పేసి చెప్పారు. కోర్టుకు అటెండ్ కావాలి, ఇప్పటివరకు అటెండ్ కాలేరు కదా, ఎందుకంటే మార్చ్ ఎండింగ్ కాబట్టి కేసులు క్లోజ్ చేసుకోవాలి, వాళ్ళకి తలకాయ నొప్పి ఉంటుంది కోర్టు నుంచి. కాబట్టి మనకు ఫోన్ చేశారు అక్కడ కానిస్టేబుల్. నేను గద్వాల దగ్గర ఉన్నా, ఇదే ఇట్లా ఫేక్ కాల్స్ వస్తున్నాయంటే అక్కడ చైతన్య సదస్సులు నిర్వహించడానికి వెళ్ళిన, రిటర్న్ అయినా గద్వాల నుంచి రిటర్న్ అయ్యి రాత్రి ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయింది. తెల్లారి మళ్ళీ మబ్బులలే సిరిసిల్ల కోర్టుకు వెళ్ళినాం. ఒక్క అతను అటెండ్ కాలే, వాళ్ళ భార్య హాస్పిటల్లో ఉండి. మళ్ళీ నాలుగో డేట్ పెట్టారు, నాలుగో డేట్ రోజు రండి అందరూ అని చెప్పేసి. ఈ కేసులకు భయపడవలసిన అవసరం లేదు. ఏం పెట్టారు ఆ రోజు? ఏ వన్గా కొండోజు నరసింహాచారి, ఏ టూగా దాసో శ్రీనివాస్, బొట్టు శ్రీనివాస్ కామారెడ్డి, మూడో నెంబర్ తుమ్మెనపల్లి రమేష్, నాలుగో నెంబర్ పాలకొండ శివప్రసాద్, ఐదో నెంబర్ సజ్జనపు శ్యామ్, ఆరో నెంబర్ చెన్నోజు వెంకటస్వామి, అక్కడ లోకల్ టౌన్ ప్రెసిడెంట్. ఏడో నెంబర్ శ్రీరామోజీ సత్యనారాయణ, ఎనిమిదో నెంబర్ మోహన్ సుంకోజు రమేష్, తొమ్మిది తిప్పర్తి శ్రీనివాసు, పది కత్రోజు దామోదర్, పదకొండు కత్రోజు రాంప్రసాద్. ఈడ మోహన్ అనే దగ్గర రమేష్, మోహన్ వీళ్ళిద్దరి వచ్చినాయి. మొత్తం పన్నెండు మంది మీద పెట్టిరు. ఈ కేసులకు ఒక్కరోజు వనకలే జనకలే. మొన్న వీళ్ళు కూడా వచ్చిర్రు, ఒక అతను వస్తే అయిపోతుండే. వీళ్ళని కూడా భయపెట్టిర్రు రకరకాలుగా, మీరు కేసులు ఇరుక్కున్నారు, కొండోజు నరసింహాచారి చెప్పినట్టు అది అని చెప్పేసి. అసలు బాధితుల మీద వెంకటాపూర్ గ్రామానికి చెందినటువంటి కడల శ్రీనివాసాచారి, కడల భాస్కరాచారి, కడల లక్ష్మాచారి మీద పెట్టిన కేసు, సిఐ బుక్ చేసిన కేసు కొట్టేస్తూ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. జడ్జి మేడం కిలకిల బంగారం అంటే మూడు కిలోల బంగారం ఎవడే అయ్యే జాగిర్ అని చెప్పేసి కడతా ఉండే. మనం చేసిన పోరాటానికి ఒక విజయం సాధించినాం. ఇది మొన్న శ్యాంప్రసాద్ అనే అతను ఒక్కతను ఉంటే మొన్న మా మీద ఉన్న కేసులు కూడా కొట్టేయబడుతుండే. అతను లేడు కాబట్టి నాలుగో తారీఖు నాటి అటెండ్ కావాలి. ఈ కేసులకు భయపడు భయపెట్టుడు కేసు అనగానే మనోళ్ళు బాయిల కప్పల్లాగా భయపడతా ఉంటారు. దీనిపైన ఖచ్చితంగా పోరాటం చేయాలి. వాడు మన నా దృష్టికి తెచ్చే వాళ్ళే ఇంతమంది ఉన్నారు. ఎందుకంటే అక్రమ దొంగ బంగారం కేసుల కోసం ఫైట్ చేస్తాడు, కట్టనీయడని చెప్పేసి వాళ్ళు ఒక ధైర్యంతో ఫోన్ చేస్తుర్రు. నా నెంబర్ లేని వాళ్ళు ఎంతమంది, ఎవ్వరికి చెప్పకుండా ఎంతమంది వానికి ఫోన్ పేలు గూగుల్ పేలు చేస్తూ ఉన్నారు. వీడికి వెనక ఎవ్వరు సపోర్ట్ ఉన్నాడు, రాజకీయ నాయకుడా, పోలీస్ డిపార్ట్మెంటా, ఎవరు సపోర్ట్ ఉన్నారు అనేది బయటకు రావాలి. వీడి దగ్గరికి వీళ్ళ ఫోన్ నెంబర్లు ఏ రకంగా పోతున్నాయి, కేసులు పెట్టి కేసు బుక్ చేపియాలి. ఈరోజు కూడా ఆ వెంకటేష్ చారికి ఒకటే చెప్పిన, ఇమీడియట్లీ కేసు బుక్ చేపియాలి. కేసు బుక్ అయిన తర్వాత కేసు నెంబర్ తీసుకోవాలని చెప్పి చెప్పినాం. వీడి మీద పీడీ యాక్ట్ కేసు బుక్ చేసి జీవితంలో జైల్లో నుంచి బయటకు రాకుండా చెయ్యాలి పోలీస్ వాళ్ళు. ఒకవేళ పోలీస్ వాళ్ళు చర్య తీసుకోకపోతే హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ వేయడం జరుగుతుంది. ఇన్ని చోట్ల కేసులు పెట్టినా వీడిపైన చర్యలు తీసుకుంటలేరు, మా వాళ్ళని వీడు మోసం చేస్తూ ఉన్నాడు ఏంది అని చెప్పి రిట్ పిటిషన్ హైకోర్టులో వేస్తాం తప్పకుండా. ఈ నెలలో రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసేది ఉంది కాబట్టి ఆగుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారిని, డీజీపీ గారిని కలిసిన తర్వాత కూడా ఇదే రకంగా వాడి పైన చర్యలు తీసుకోకపోతే పోలీస్ వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తాం.
వాడు దర్జాగా నేను ఎస్ఐని సిఐని అని చెప్పేసి చెప్పుకొని ఫోన్లు చేస్తూ ఉంటే వాడు ఏ పోలీస్ స్టేషన్ పేరు అయితే చెప్పి ఫోన్లు చేస్తూ ఉన్నాడో వాళ్ళు కూడా ఇమీడియట్లీ వాడి మీద కేసు బుక్ చేయాలి. నేను కాకినాడ సిఐ గారికి కూడా ఫోన్ చేస్తాను ఈరోజు, చేసి మాట్లాడతాను. కాకినాడ సిఐ గారికి కూడా వాడి నెంబర్ పెడతాను. మొన్న గుడివాడ సిఐ గారికి ఫోన్ చేస్తే నేను మొత్తం చెప్పక ముందుకే వాడి పైన కేసు పెట్టండి, అట్లా చాలామంది నాకు చేస్తున్నారు, మా పేరు వాడుకుంటుండు అన్నారు. అయితే వాళ్ళు ఏ పాటో గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టున్నారు. కాకినాడకు వచ్చిండు. ఇక అంబర్పేట పేరు చెప్తాడు ఊ అంటే అంటే అంబర్పేట పోలీసు వాళ్ళకి వీనికి ఏం లింక్ ఉంది అనేది బయటపడాలి. హైదరాబాద్లో ఏ పోలీస్ స్టేషన్ పేరు చెప్పాడు వాడు. అంబర్పేటకు షిఫ్ట్ చేస్తూ ఉన్నాం, లేకపోతే అంబర్పేట సిఐతో ఇప్పుడే మాట్లాడినా అంబర్పేట సిఐ మీకు ఫోన్ చేస్తాడు అని చెప్పే చెప్తాడు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా, దొంగ దొంగతనం చేసి బంగారం తెస్తే పైసలు ఇచ్చి మీరు బంగారం కొంటా ఉన్నారు, కోర్టులో ఫైట్ చేయాలి. లేదు దొంగతనం చేసిన బంగారం కొనడమే నేరము అంటే దొంగ బంగారం కాకుండా డబ్బులు దొంగతనం చేసి ఆ డబ్బులతో బార్లోకి వెళ్ళి మందు తాగినా, వైన్స్లోకి వెళ్ళి మందు కొన్నా వైన్స్ అతన్ని కూడా అరెస్ట్ చేయాలి, బార్ ఓనర్ను కూడా అరెస్ట్ చేయాలి. కిరాణా షాప్కి వెళ్ళి కిరాణా సామాను కొన్నా కిరాణా షాప్ అతన్ని అరెస్ట్ చేయాలి. దొంగ పైసలే కదా అవి. బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొన్నా ఆ బట్టల షాప్ అతన్ని అరెస్ట్ చేయాలి. ఆ పైసలతో బస్సు ఎక్కినా బస్సు కండక్టర్ని అరెస్ట్ చేయాలి. ఆ బస్సు ఆ డబ్బులతో ఫ్లైట్ ఎక్కితే ఫ్లైట్ నడిపేవాడిని, ఆ ఫ్లైట్ టికెట్ ఇచ్చిన వాడిని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే దొంగ పైసలు కదా అది. పైసలు దొంగతనం చేస్తే ఏ రకాల జల్సలు చేసినా వాళ్ళని అరెస్ట్ చేయరు. అదే బంగారం అనేసరికి స్వర్ణకారులు అల్కగా దొరికిర్రు. స్వర్ణకారుల దగ్గరికి పోవాలి, భయభ్రాంతులకు గురి చేయాలి. వాడు తులం అమ్మినంటే లేదురా నువ్వు పత్తులాలు చెప్పు నీదేం పోయింది అని చెప్పి వానికి బిర్యానీలు అవి ఇవి తినిపిస్తూ విపరీతమైన భయభ్రాంతులకు గురి చేస్తూ బంగారాలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా వస్తుంది వెనకట నుండి. ఎందుకంటే మన వాళ్ళు పోరాటం చేయలేరు, పోలీసు వాళ్ళు అంటే భయపడి కట్టిపియడం బంగారం. ఏ లేదు అది కట్టిందాక తప్పది, లేకపోతే వాళ్ళు ఐదారు కేసులలో ఇరికిస్తారు, వంద కేసులలో ఇరికేది, అది నిరూపించుకోవాలి కదా. ఆ సిఐ అక్కడ సిఐకి బుక్ చేసినా ఎస్ఐ బుక్ చేసినా ఆ కేసులు మొత్తం నిజమని నిరూపించాలి కదా, నిరూపించకపోతే ఉద్యోగం పోతుంది. సిరిసిల్ల సిఐదే డీజీపీ గారు రిటైర్మెంట్ కాకపోతే ఉద్యోగం పోయేది. అదే సమయంలో రిటైర్మెంట్ అయింది కాబట్టి సమయం పడుతుంది, ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. గా కేటీఆర్ నియోజకవర్గంలోనే పోయి రస్తారోకో చేసినాం, ఉద్యమం చేసినాం. ఎస్ఐ మన వాళ్ళని కొడితే పదకొండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు రోజు తీసుకెళ్లి నిర్బంధించి విపరీతంగా కొట్టడం జరిగింది.
పన్నెండో తారీఖు రోజు ఎంట్రీ అయినాం. పదకొండో తారీఖు నాడు మబ్బులు వేసుకపోతే పన్నెండో తారీఖు రోజు రాత్రి మూడు గంటల వరకు పోలీస్ స్టేషన్ దగ్గరనే ఉన్నాం. మా వాళ్ళని రిమైండ్ చేసే వరకు వెళ్ళామని చెప్పేసి అన్ని ఆధారాలు ఉన్నాయి. సిఐ ఏం మాట్లాడిండు, మనం ఏం మాట్లాడినా, మనం ఎక్కడ రస్తారోకో చేసినాం, పోలీస్ స్టేషన్ ముందుకు ఎందుకు తీసుకెళ్ళిండు, ఏం మాట్లాడిండు, మనం ఎప్పటి వరకు అక్కడ బతుకమ్మ ఘాట్ దగ్గర వెయిట్ చేసినాం, ఎన్ని గంటలకు మనం వాళ్ళని రిమైండ్ చేసిర్రు, ఎప్పుడు జడ్జి ముందు హాజరుపరిచిర్రు, ఎప్పుడు జైలుకు తీసుకెళ్ళిర్రు కరీంనగర్ అనేది. భయపడుకుంటా రెండ బతుకులు బతకొద్దు అని చెప్తా ఉన్నాం ప్రతి ఒక్కడికి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ధైర్యాన్ని నూరిపోయండి, మీకు ధైర్యమే లేకపోతే మూసుకొని కూర్చోండి తప్ప నేను ధైర్యాన్ని చెప్తూ వస్తా ఉంటే కొంతమంది రండగాళ్ళు రండసాయిగాళ్ళు అధైర్యపరుస్తా ఉన్నారు బాధితులను. లేని తలకాయనో పేడ పెట్టుకుంటారు, కట్టేసేరట ఎంతో కొంత అని చెప్పేసి. నీ అయ్య జాగిరా వానయ్య జాగిరా కట్టడానికి. కొంతమంది భయపడి ఈ రకంగా కట్టడం వల్లనే పోలీస్ వాళ్ళు స్వర్ణకారుల దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా భయపడి కడతారు. యాభై తులాలంటే వాళ్ళు ఇరవై తులాలు కడతారనే ఉద్దేశంతో బంగారాలు వసూలు చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఏ పోలీస్ వాళ్ళు వచ్చినా, ఎవరు పోలీస్ వాళ్ళ పేరు చెప్పి ఫోన్ చేసినా కొండోజు నరసింహాచారికి ఫోన్ చేయండి. Om Vishwakarma టీవీ ఛానల్ ఉన్నన్ని రోజులు, కొండోజు నరసింహాచారి భూమి మీద బతికున్న రోజులు ఎవ్వడు ఎవ్వడికి భయపడవలసిన అవసరం లేదు. కొండోజు నరసింహాచారి కేసులకో ఎవడన్నా చంపేస్తా అంటేనో ఎవడన్నా ప్రాణం తీస్తా అంటేనో భయపడే వ్యక్తి కాదు. ఎప్పటికున్నా చనిపోతాం, ఒక్కడు గుర్తుపెట్టుకోండి. సావుకు భయపడ్డవాడు వాడు మనిషే కాదు. జీవితాంతం భూమి మీద బతకడానికి రాలే, చనిపోవడం పక్కా. వీరుని లెక్క ధీరుని లెక్క పోరాటం చేసి పోరాడి మొగోని లెక్క మోతబరి లెక్క చనిపోవాలి తప్ప రండగాని లెక్క భయపెడుతూ భయపడుతూ రండ బతుకు బతకకూడదని చెప్పే చెప్తా ఉన్నా. ఒక అమ్మాయిని ఒక విధవ పెళ్ళైన తర్వాత ఒక పిల్లగాడు పుట్టిన తర్వాత వాళ్ళ తల్లి వాడు చిత్రహింసలకు గురి చేసి వదిలిపెడితే ఇదే రకంగా ఫోన్ చేసి ఎందుకు చిత్రహింసలు పెడుతున్నావు, ఎందుకు అది చేస్తున్నావు అంటే వాళ్ళు కూడా పోయి కేసు బుక్ చేయించారు నా మీద. సిఐ ఫోన్ చేస్తే ఒకటైపోయినా వంద కేసులు పెట్టుకో, అమ్మాయి తరపు న్యాయం ఉంది కాబట్టి అమ్మాయి తరపునే పోరాటం చేస్తా నేను, ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తి లేదని చెప్పి చెప్పిన. ఎవడో భయపెడితే ఎవడో బెదిరిస్తే భయపడడానికి కొండోజు నరసింహాచారి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మన వాళ్ళు చేసే కథలకు విపరీతమైన కోపం వస్తుంది. కానీ నేను మన వాళ్ళ మీద పోరాటం చేయడం ఏంది, మన వాళ్ళని తన్నడం ఏంది, మన వాళ్ళను చెప్పుతో కొట్టడం ఎందుకు అని చెప్పేసి చాలా విషయాలలో తగ్గుతూ వస్తా ఉన్నా. ఎందుకంటే నేను పోరాటం చేయవలసింది మన వాళ్లకు ఇతరుడు అన్యాయం చేస్తే వాడిపైన, మన వాళ్ళను ఇతరుడు మోసం చేస్తే వాడిపైన కాదా నా పోరాటం, మన వాళ్ళ పైన కాదు కదా అని చెప్పేసి వెనుకకు తగ్గుతూ వస్తా ఉన్నా.
స్టార్టింగ్లో ఉన్న కోపానికి తర్వాత కోపానికి చాలా తగ్గించుకుంటూ వస్తా ఉన్నా, ఆవేశం కూడా తగ్గించుకున్నా. ఎందుకంటే మన వాళ్ళ మీద నేను విశ్వరూపం చూపించాల్సింది కాదు అని చెప్పి నాలుగు అడుగులు వెనుకకేస్తున్నా, వంద అడుగులైనా వెనుకకేస్తా ఉన్నా. ఎందుకంటే నేను పోరాటం చెయ్యాల్సింది మన వాళ్లకు, వేరే వాడు అన్యాయం చేస్తే వాడిపైన, వేరే వాడు మోసం చేస్తే వాడిపైన, మన వాళ్ళపైన కాదు అనే ఉద్దేశంతో. ఒక్కసారి మన తన భేదం గనక తీసి పక్కన పెడితే రోడ్డు పైన ఉరికిచ్చి ఉరికిచ్చి చెప్పులు మెడలేసి కొట్టే దమ్ము నాకుంది, ఆ సత్తా నాకుంది. ఎందుకు వెనుకకు తగ్గుతా అంటే నా పోరాటం మన వాళ్ళ పైన కాదు, మన వాళ్ళ కోసం పోరాటం చేయడానికి వచ్చిన మన వాళ్ళ పైన నేనేందుకు పోరాటం చేస్తుంటే ఇలాంటి మూర్ఖులతో ఎందుకు అని చెప్పేసి ఊరుకుంటున్నా. కాబట్టి ఎవరికి ఎక్కడ ఏ సమస్యలున్నా తప్పకుండా Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. మరొక్కసారి వాడి నెంబర్ చెప్తున్నా, నోటెడ్ చేసుకోండి. ఎక్కడ ఎవరికి ఫోన్ చేసినా ఇమీడియట్లీ కేసు బుక్ చేయండి.